హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అయితే అందరికి హ్యాపీ సండే అండి. ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. రోజు వారం వారం ఎలా చేస్తానో మా ఇంట్లో చికెన్ కర్రీ చూపిస్తానండి. చికెన్ అయితే కడిగానండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. రెండు చిన్న సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేశాను. ఒక పెద్ద సైజు టమాటా ఒకటి, రెండు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేశాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఈ మసాలా అయితే అల్లం, చిన్నులపాయ, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు అయితే పేస్ట్ చేశానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగిస్తున్నాను. ముందుగా ఆయిల్ వేస్తున్నానండి. ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పసుపు, ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, దీని మీద అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించిన తర్వాత అంతా పైకి వచ్చిందండి. ఇప్పుడైతే కారం వేసుకోవాలి వాటర్ పైకి వచ్చినప్పుడు.
మనకు టేస్ట్కి సరిపడినంత కారం,
కొడుకుగా.
ఈ చికెన్ ఉడకటం కోసం అయితే కొంచెం నీళ్లు పోసుకుందామండి. కారం వేసుకున్నాం కదా, కొంచెం నీళ్లు పోసుకుందాం. మూత పెట్టుకొని మెత్తగా ఉడకాలి ముక్కలు. ఉడికిన తర్వాత చూపిస్తాను.
నేను 7 రూపాయలు
కూర అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
6 రూపాయలు. నేను 6 రూపాయలు కొనుక్కున్నా. మమ్మీ ఎంత కొనుక్కుందో తెలుసా? 2 రూపాయలు.
మరీ పులుసు పులుసుగా కాకుండా కొంచెం ఇగురులాగా అయితే బాగుంటుందండి చికెన్ కర్రీ. చపాతీల్లోకి వాటిల్లోకి అయితే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని చారులాగా చేసుకోవచ్చు. చికెన్ కర్రీ అయితే చాలా బాగుందండి చూడటానికి. స్టవ్ అయితే ఆపేసేస్తున్నాను. చూశారు కదండి ఇంకా ఈ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.